అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పార్టీల్లో విలువలు, విశ్వసనీయత ముఖ్యం అంటూ చెప్పారు. అది vijay sai reddy పార్టీని మారిన వాళ్ళు, అంటే రాజ్యసభ సభ్యులు ఈ మధ్యకాలంలో పార్టీ మారారు, పార్టీకి వైసీపీకి రిజైన్ చేసిన వాళ్ళని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. విలువలు, విశ్వసనీయత ముఖ్యం, అలాంటి వాళ్ళు అంటే లేనప్పుడు, అంటే వాటికి విలువలు విశ్వసనీయతకు ప్రాధాన్యం ఇవ్వని నాయకులు వ్యర్థం అనే విధంగా ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు. దీనిపై షర్మిల స్పందించారు, vijay sai reddy కూడా స్పందించారు. విలువలు విశ్వసనీయత ఉండబట్టే మేము రిజైన్ చేసిపోయాము రాజ్యసభ సీటుకి, అలాగే పార్టీకి కూడా రాజీనామా చేశామని చెప్పేసి vijay sai reddy చెప్పారు. మరోపక్క క్యారెక్టర్ ఖాళీ అయింది, విలువలు సున్నా అంటూ షర్మిల కూడా వ్యాఖ్యానించారు. ఏ విధంగా చూడొచ్చు అంటూ ఈ వ్యాఖ్యల్ని?
ఒక రకంగా చెప్పాలంటే విలువల విశ్వసనీయత గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ముందు దాని గతంలో ఏం చేశారో ఆలోచన చేసుకోవాలి కదా, దాని గతంలో ఎట్లా ప్రవర్తించారు ఏంటనేది కూడా. అందుకనే అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది. అంటే దగ్గర వాళ్ళు కూడా తమ తమ నెలవులు దర్పిన తమ మిత్రులు శత్రువులు అవ్వరు గదరాసు మధ్యన పట్టి ఉన్న సుభ శతకంలో.
అవును,
కనుక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు అందరూ ఆహ్వానించారు. కానీ చెల్లె షర్మిల గారు మొదటి నుంచి వ్యతిరేకించింది, బయటకు పోయింది వేరు. కానీ vijay sai reddy తన పబ్బం కలుపుకొని ఇవాళ vijay sai reddy ఒక రకంగా చెప్పాలంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆవేదనలో సత్యం ఉన్నది. ఎందుకంటే ఇంత దగ్గరగా ఉండి అన్ని సంగతులు తెలిసిన వాడు దూరంగా పోతే కొంచెం కష్టం కదా, తన ఇంటి గుట్టు బయటపడతారంటారు కదా. అందుకని ఇక్కడ కూడా అంతే, ఇంటి దొంగ ప్రాణహాని అని ఒక సామెత ఉంది రవి గారు. అందుకని ఇవాళ ఏంటంటే ఇంట్లో నుంచి ఒక వ్యక్తి పోయినట్టే షర్మిల చెల్లె పోతే ఒక రకంగా ఎంత దెబ్బ తగిలిందో, ఒక రకంగా చెప్పాలంటే మన vijay sai reddy గారు పక్క పోవడం కూడా అంతే నష్టం అనుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ దాని గతంలో ఉన్నప్పుడు ఎట్లాంటి ప్రభావితం చేశారు, ఎదుటి పార్టీలు ఎట్లా దెబ్బతీశారు, విలువలు విశ్వసనీయత అంటే మరి అవతల పార్టీల వాళ్ళు చేర్చుకోవడం ఇది కూడా ఉంటది కదా.
రైట్,
గతంలో 23 మంది గెలిస్తే మొదటి దాకా తెలుగుదేశం వాళ్ళని తీసుకోవడం ఇదంతా ఏమైందంటే అనుభవానికి వచ్చింది, తత్వం బోధపడుతుంది.
అవును
ఒకసారి అధికారంలోకి వచ్చారు, ఒకసారి పోయింది.
అవును,
అంటే కష్టపడి తీసుకున్న అధికారం నిలబెట్టుకోలేకపోయినరు. కనుక ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డికి ఈ తెలివి, ఈ ఎరుక వస్తే మంచిదే, ఇంకా పరిణతి వస్తుంది నేను అనుకుంటున్నాను.
రైట్. Thank you Rammohan Rao గారు విశ్లేషణ అందించినందుకు.